Doctor WA Criswell అనేటువంటి ఒక ప్రపంచ ప్రముఖ సేవకుడు ఉండేవాడు. అనేక సంవత్సరాల క్రితము ఆయన ఒక మెగా చర్చ్కి పాస్టర్గా, అమెరికా దేశంలోని లార్జెస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్కి, First Baptist Church of Dallas టెక్సస్కి పాస్టర్గా పనిచేశాడు. ఆయన ఆ సంఘానికి సంఘ కాపరిగా నియమించబడినప్పుడు సంఘం వారితో, పెద్దలతో అండ్ సభ్యులతో ఒక మాట చెప్పాడు. నేను ప్రభు చేత ప్రేరేపించబడ్డాను, ఇక్కడ నుండి అంటే నా మొదటి వారము నుండి అనేక వారాలు, ఎంతకాలమో నాకు తెలియదు, బైబిల్ని మొత్తం నేను మీకు బోధిస్తాను. అంటే I want to teach the Bible through the Bible. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అన్నప్పుడు చాలా మంది బాధపడ్డారు. అంటే ఇక రెగ్యులర్గా బైబిల్ గురించి సిక్స్టీ సిక్స్ బుక్స్ బుక్స్ గురించి నా మాట్లాడతాడు, ఎంతకాలం మాట్లాడతాడు అని వారు అనుకున్నారు. కొంతమంది ఒకవేళ ఇది సంఘానికి క్షేమం కన్నా మరి హాని చేస్తుందేమో, సంఘము తగ్గిపోతుందేమో, బలహీనమవుతుందేమో అని కూడా అనుకున్నారు. కానీ ఆయనకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము బైబిల్ అంతటిని అరవై ఆరు పుస్తకాలను పదిహేడు సంవత్సరాల ఎనిమిది నెలలు ఒక్క వారము కూడా వదలకుండా బోధించాడు. అండ్ అది ఆయన సంఘాన్ని నాలుగింతలు పెంచింది. అండ్ ఆయన సంఘంలో చేరినటువంటి వారందరూ ఏ రకంగా చెప్పేవారంటే, మేము యెషయా గ్రంథము జరుగుతున్నప్పుడు వచ్చాం, మేము మత్తయి జరుగుతున్నప్పుడు వచ్చాం, మేము అపోస్తలుల కార్యములు జరుగుతున్నప్పుడు వచ్చాం, మేము మొదటి తిమోతిలో వచ్చాం. సో ఆ చర్చ్ ఒక సాలిడ్ స్క్రిప్చరల్ అండ్ చర్చ్గా ప్రపంచంలో ఇప్పటికి కూడా పేరుగాంచింది. అండ్ ఆయన ఆ యొక్క డాక్టర్ WA Criswell గారు దానికి ముప్పై నాలుగు సంవత్సరాలు పాస్టర్గా సేవ చేసి యాభై సంవత్సరాలకు పైచిలుకు సేవా జీవితాన్ని ముగించి ప్రభు సన్నిధిలోనికి ఆయన వెళ్ళిపోయారు.